హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఈరోజు సరికొత్త వీడియోతో మీ ముందుకు వచ్చేసాము. ముందుగా మన వీడియో చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, ఒక లైక్ చేయండి. వీడియో ఏంటంటే ఒక పక్షిని చూపిస్తాం ఈరోజు. మీరు చూసుంటారో చూసుంటారో తెలియదు, ఈరోజు చూపిస్తున్నా చూడండి. మా ఊరు నుంచి ఒక 20 కిలోమీటర్ దూరం ఆడికైతే వచ్చాము చూడండి. గబ్బిలాలండి. మీరు ఎప్పుడైనా చూసింటే కామెంట్ చేయండి. కానీ మేము లైవ్లో చూడటం అయితే ఇదే ఫస్ట్ టైము. ఇవి పొగులంతా ఇలాగా ఎలకంటే నైట్ అయితే మళ్ళీ మేతకి వెళ్ళిపోతాయంట. కింద ఒక చెట్టు మీద ఉండిపోతాయి.
ఇవి నైట్ జర్నీ ఒక అన్న చెప్పాడు, దాదాపు 100 కిలోమీటర్ల పైన పోయి మళ్ళీ అక్కడంతా ఫుడ్ తీసుకొని మళ్ళీ తిరుక్కొని మళ్ళీ ఈ చెట్టు మీదే వచ్చి వాలిపోతాయట. ఏ చెట్టు అయితే ఎన్నుకుంటాయో ఆ చెట్టు చూస్తా ఉంటేనే భయం వేస్తా ఉంది ఫ్రెండ్స్.
ఈ మర్రి చెట్టు మళ్ళీ
కాబట్టి మీరే చూడండి, పైనుంచి భయంకరంగా ఓడలు అయితే కింద దిగిపోండాయి. భయంకరంగా గంభీరంగా ఉండదు చెట్టు చూస్తానికి.
చూడండి ఫ్రెండ్స్, మామూలుగా మూవీలో తప్ప ఇలాంటి పెద్ద పెద్ద మర్రి చెట్లు రియల్గా కొంతమందే చూస్తారు. చూడండి ఎంత పెద్ద మర్రి చెట్టునో. ఇది ఒక మాట చెప్పాలంటే దెయ్యాల మర్రి చెట్టు అని చెప్పచ్చు, అంత భయంకరంగా ఉంది. ఈ గబ్బిలాలు
ఈ చెట్టు మర్లమెట్ట అనే గ్రామంలో అయితే ఉందండి. నాయుడుపేటకి గూడూరుకి మధ్యలో ఉంది. రాజుపాలెం అమ్మిడండి. ఈ చెట్టుకి సర్వీసు గత 500 సంవత్సరాల పైన ఉందండి. ఈ చెట్టు మలిసి ఇక్కడ ఉన్న వాళ్ళు చెప్పారు. ఈ గబ్బిలాలు గత 30-40 సంవత్సరాల నుంచి ఇక్కడే ఉన్నాయంటండి. నైట్ మొత్తం బయట వెళ్ళిపోతాయంట, ఒక్కటిగానే ఉండదంట. పొగలైతే మొత్తం వచ్చేస్తాయంట. ఇంతకుముందు ఇవి రాకముందు ఈ మర్రి చెట్టుకి చాలా పళ్ళు అయితే ఉండేవంట. ఇవి వచ్చిన తర్వాత ఒక పళ్ళు కానీ కనీసం పింద అనేది లేదంట. ఏదైనా ఉన్నా కానీ ఇవి తినేస్తాయంట పొగలు. ఇవి ఫుడ్ నోటితో తీసుకొని నైట్ పూట ఇక్కడికి వచ్చి వాలిన తర్వాత మళ్ళీ నోటితోనే పొద్దున్న బాత్రూమ్ టైప్లో వదిలేస్తాయంట. ఇవి ఎందువల్ల అలా చేస్తారో మాకైతే తెలియదు, మీకు తెలిస్తే కామెంట్ చేయండి. ఇవైతే కొట్టుకుంటున్నాయండి, ఒకటి సంబంధం లేక. వీటికి రెక్కలు చాలా విచిత్రంగా అయితే ఉన్నాయండి. మనం మామూలు పక్షులకు ఉన్నట్టు వీకులు అలాగా లేదండి. వీటికి ఒకటే రెక్క ఉంది, అది చర్మం లాగా తగులుకున్నట్టుంది. కానీ ఎట్లా ఎగురుతున్నాయి అయితే తెలియట్లేదు. చూడండి, మీరే చూడండి. ఈ పక్షులు ఒకటి రెండు కాదండి, దాదాపు చెట్టు మొత్తం కొన్ని వేల పక్షులు అయితే ఉన్నాయి. ఒకటి రెండు కాదు, ఒకదాని ఒకటి కొట్టుకుంటా ఉన్నాయి, భయంకరంగా కరుచుకుంటా ఉన్నాయి.
ఇవి నైట్ జర్నీ చేసేటప్పుడు నోటిగుండా బ్లడ్ అయితే వస్తుందంటండి. మా పెద్దోళ్ళు మేము చిన్నప్పుడు ఎక్కడన్నా బయట పనుకున్నప్పుడు, "రే, గబ్బిలాలు తిరిగే టైం ఇది, బ్లడ్ కక్కుతాయి, లోపలికి వచ్చి పండుకోండి" అని చెప్పేవాళ్ళు. కానీ బ్లడ్ అలా ఎందుకు కక్కుతాయో మాకైతే తెలియదు. వీటికి ఇంకో పేరు కూడా ఉందండి, దేవతా పక్షులు అంటారు, కొంతమంది గబ్బిలాలు అంటారు. కానీ కొంతమంది వీటిని ఇంట్లోకి రాకూడదు అంటారు, కొంతమంది రావచ్చు అంటారు. కానీ ఏది కరెక్ట్ అయితే మాకైతే తెలియదు. మీకు తెలిస్తే కామెంట్ చేయండి ఖచ్చితంగా. మా దగ్గర డ్రోన్ లేదు ఫ్రెండ్స్. డ్రోన్ కానీ ఉంటే పైకి ఎగరేసి చెట్టు చుట్టూ తిప్పేవాళ్ళమి. మా దగ్గర డ్రోన్ లేదు. ఈసారి డ్రోన్ తీసుకొని ట్రై చేస్తాము మీకు చూపించేదానికి. ఇప్పటి వరకు మన వీడియో చూసిన వారు సబ్స్క్రైబ్ చేసుకోండి, ఒక లైక్ చేయండి. ఈ వీడియో ఎండ్ వరకు చూడండి. ఈ పక్షులు కొన్ని ఊర్లలో ఉంటే వాళ్ళు చాలా హ్యాపీగా ఫీల్ అవుతారంట. ఇవి అన్ని ఊర్లలో అయితే ఉండవంట. ఎందుకంటే ఈ పక్షులు ఉన్న చోట వాళ్ళ ఊరు చాలా బాగుంటుంది అని అనుకుంటారంట. ఇది ఎంతవరకు కరెక్టో మీకు తెలిస్తే కామెంట్ చేయండి.
తాటి మాటలు చూడండి ఎట్టయిపోయినాయో. అవి వాలి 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 ఆ ఉన్న బరకలు అయితే మొత్తం కిందకి వాలిపోయినాయి. ఇంకా అక్కడక్కడ అయితే వాలి
ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో ఇప్పటి వరకు చూసిన వాళ్ళు ఆ దేవతా పక్షి సాక్షిగా మీరందరూ బాగుండాలని నా మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో ఇంతవరకు ఆపేస్తున్నాను. ఓకే ఫ్రెండ్స్, బాయ్. ఇంకో వీడియోతో మళ్ళీ కలుసుకుందాం.